సమస్త అమ్మవారి భక్తజనకోటికి ఇదే మా ఆహ్వానం. మన ఎలగందుల శ్రీ మహమ్మాయి దేవి ఆలయంలో జ్యేష్ఠ మాసం పౌర్ణమి పూజలు తేదీ పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున నిర్వహించబడును. పౌర్ణమి రోజున ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి అభిషేకం, అలంకరణ, కమటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం, అలంకరణ అనంతరం ఉత్సవమూర్తికి అభిషేకం, అలంకరణ మరియు కాశీ నుండి తెచ్చిన బాణలింగేశ్వరునికి భక్తులందరిచే అభిషేకం, అలంకరణ అనంతరం హాజరైన సుహాసినీలచే కుంకుమ పూజ మరియు శ్రీసూక్త హవనం పడిన వేదన అనంతరం తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ, భక్తులందరిచే అమ్మవారికి ఉయ్యల సేవ నిర్వహించబడును. కావున భక్తులకు మనవి చేయునది ఏమనగా తేదీ పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున నిర్వహించే జ్యేష్ఠమాసం పౌర్ణమి పూజకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి పూజా కార్యక్రమాలలో మరియు సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేయుచున్నాము. ఇట్లు ఆలయ అభివృద్ధి కమిటీ, శ్రీ మహమ్మాయి దేవి దేవాలయం, గ్రామ ఎలగందుల, కొత్తపల్లి, జిల్లా కరీంనగర్.